వివాహంలో అడ్డంకుల శ్రీరామనవమి రోజున ఈ పరిహారాలు చేయండి. ఎవరికైనా వివాహంలో పదే పదే అడ్డంకులు ఏర్పడుతుంటే శ్రీరామ నవమి రోజున సాయంత్రం సీతారాములకు పసుపు, గంధం, కుంకుమను సమర్పించండి. ఇలా చేయడం వల్ల వివాహంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయని నమ్ముతారు. అంతేకాదు, కోరుకున్న జీవిత భాగస్వామిని కూడా పొందవచ్చు. ఇంట్లో ఆనందం, శ్రేయస్సు, సంపద కోసం రామనవమి రోజున రామ దర్బార్ను పూజించి ఇంటి ప్రధాన ద్వారం వద్ద పదకొండు దీపాలను వెలిగించండి. వ్యాధుల నుంచి బయటపడడానికి రామనవమి రోజున హనుమంతుడిని పూజించండి. ఈ తర్వాత హనుమాన్ చాలీసా పఠించండి. ఇలా చేయడం వల్ల దీర్ఘకాలిక తీవ్రమైన వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుందని నమ్మకం. సంతానం కోసం ఎదురు చూసే దంపతులు శ్రీరామనవమి రోజున ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. దానిలో కొబ్బరికాయను చుట్టి సీతాదేవి పాదాలకు సమర్పించండి. ఆ తర్వాత ఓం నమ శివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇలా చేయడం ద్వారా దంపతులకు త్వరలో పిల్లలు పుట్టే అవకాశం ఉంటుందని నమ్ముతారు.